కమ్యూనికేషన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత media స్వరూప స్వభావాలన్నీ మారిపోయినాయి. ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు ఒక 2 నిమిషాలు బేర్ చేయాల్సిందే కోరుతున్నాను. ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించి మీరు ముచ్చట్లు పెట్టడం బంద్ చేయండి ఒక్క 2 నిమిషాలు. ఈ కమ్యూనికేషన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఏదైతే ట్రెడిషనల్ media అంటే సాంప్రదాయబద్ధంగా వచ్చిన media అంతా కూడా ఇవాళ వెనుకబాటుకు గురైంది. ఈ సంప్రదాయ media ఏమిటి? ప్రింట్ media, ఆ తర్వాత వచ్చిన ఎలక్ట్రానిక్ media. కానీ ఇవాళ ప్రింట్ media ఆఫ్టర్ కరోనా మీరు కొన్ని లెక్కలు చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. మహామహా పత్రికలు అనుకునే వాటి సర్క్యులేషన్లు సగం దాకా తగ్గిపోయినాయి. ఇవాళ మనం అనుకునే ఏ పత్రికకు కూడా పూర్వపు సర్క్యులేషన్ లేవు. 19 ముందు 19 తర్వాత పత్రికా రంగం చాలా మార్పులు వచ్చినాయి. రెండో వైపు ఎలక్ట్రానిక్ media కూడా ఇవాళ వచ్చిన సోషల్ మీడియాను తట్టుకోవడం కష్టంగా మారింది. సోషల్ మీడియాలో మళ్ళీ ఆన్లైన్ media. ఈ ఆన్లైన్ మీడియాకు 5 ఏళ్ల క్రితం బుర్రా శ్రీనివాస్ ఒక సంఘం పెట్టి, ఆ సంఘం నిజమే నేను అప్పుడు వచ్చినాను, ముఖ్య అతిథిగానే వచ్చినాను, అప్పుడు మాట్లాడినవి కూడా గుర్తున్నాయి. కానీ బహుశా ఏ కోరిక కూడా నెరవేరి ఉండదు. కానీ ఆన్లైన్ మీడియాకు సంబంధించి కానీ ఇవాళ వచ్చిన డిజిటల్ రెవల్యూషన్ తర్వాత వచ్చిన డిజిటల్ media, మీరు ఆన్లైన్ media అంటున్నారు, ఓన్లీ యూట్యూబ్ ఛానల్స్, తర్వాత డిజిటల్ పత్రికలు, ఇది చాలా పెరుగుతున్న కాలంలో ఉన్నాం మనం. వచ్చేదంతా కూడా డిజిటల్ యుగం. మీరు ఒకే ఒక్క పత్రిక, రెండు రెండు పత్రికలు చూసిన వాళ్ళు ఇవాళ ఆన్లైన్లో కనీసం ఒక 20 పత్రికలు వస్తున్నాయి. ఈ పత్రికలన్నీ కూడా పాపులర్ ఎడిషన్స్ తీస్తున్నాయి. ఈ పత్రికలన్నీ కూడా మెయిన్ స్ట్రీమ్ పత్రికలు వచ్చిన తరహాలోనే వస్తున్నాయి. మరోవైపు ఈ పత్రికలన్నీ మళ్ళీ డిజిటల్ రంగంలోకి వస్తున్నాయి. మీరు చూస్తే ఇవాళ టీవీ ఛానళ్ళు, ప్రముఖ టీవీ ఛానళ్ళు కావచ్చు, ఇటీవలి కాలంలో వచ్చిన 2 పరిణామాలు చెప్పి మీకు ముగిస్తాను నేను. ఒక ఊరికి వెళ్ళినారు ఇద్దరు జర్నలిస్టులు, నిజానికి 5-6 వెళ్ళినారు. ఆ ఇద్దరిది ప్రముఖంగా వార్తల్లోకి వచ్చినారు. రుణమాఫీ అవుతున్నదా లేదా కనుక్కోవడానికి పోతే అక్కడ వాళ్ళ మీద దాదాపుగా దాడి జరిగింది. రెండో వైపు ఇంకొక టీవీ వాళ్ళు ఒక బిల్డింగ్ దగ్గరికి పోయినప్పుడు జరిగిన సంఘటన కూడా మనం చూస్తున్నాం.
శ్రవణ్ సర్వీస్ ఆపండి సార్, శ్రవణ్ సర్వీస్ ఆపండి, వాళ్ళ లోపలికి పంపించేయండి.
ఈ రెండు కాకుండా జరుగుతున్న విషయాలలో చాలా ఆశ్చర్యకరమైన కొన్ని పరిణామాలు వస్తున్నాయి.
సినిమా రంగానికి సంబంధించిన వార్తలను చూసినప్పుడు నిర్మాతలు బెదిరించిన సంఘటనలు కూడా ఈ మధ్యలో జరిగినాయి. నిర్మాతల మండలి కావచ్చు, ఒత్తిళ్ళు కావచ్చు. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అసలు? యూట్యూబ్ ఛానళ్ళల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఏం రెవల్యూషను? లాంగ్వేజ్. లాంగ్వేజ్ రెవల్యూషన్ అనేది నిజానికి ఒక నెగటివ్ టోన్లో వచ్చింది. ఒరే తురే ముఖ్యమంత్రిని కూడా ఏమన్నా అనగలిగితేనే యూట్యూబ్ ఛానల్ నడుస్తుందనే ఒక తప్పుడు అభిప్రాయం వచ్చేసింది. ఇవన్నీ విపరిణామాలు. ఒక దిక్కేమో దాడులు జరుగుతున్నాయి, ఒక దిక్కేమో మీరు సిన్సియర్గా సమాచారాన్ని ప్రజలకు చేరవేయడానికి ప్రయత్నం చేస్తుంటే జరుగుతున్న దాడులని వ్యతిరేకించవచ్చు. కానీ మనలో ఉండే ఒక లోపం ఎక్కడి దాకా పోయిందంటే లాంగ్వేజ్ కౌంట్స్. నిజానికి మీడియాకి అంటే ఒక సమాచారానికి సంబంధించి మనం అందించే ఏ ప్రసార సాధనానికైనా భాష చాలా ముఖ్యమైనది. భాష మర్యాదపూర్వకంగా ఉంటే ఎవరు చూడరనే అభిప్రాయానికి వచ్చేస్తున్నారు చాలామంది. భాష అడ్డగోలు ఉంటేనే చూస్తారు, లేకుంటే పట్టించుకోరు అనేది. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కంటెంట్ is king. Online మీడియాలో మీరు ఏదైతే ఇవాళ ప్రాక్టీస్ చేస్తున్నారో దాంట్లో మీ కంటెంటే మీకు శ్రీరామ రక్ష. అంటే మీలో విషయం ఉంటే ఏ భాషలో చెప్పినా, మర్యాదకరంగా చెప్పినా, శుద్ధపూసలాగా చెప్పినా వింటారు. కానీ మీలో ఏం లేదనుకోండి, అదంతా అట్లాంటి లాంగ్వేజ్ ద్వారా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మోడల్లో పోవడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. అయితే మాత్రం విపరిణామము అంటాం. అంటే మీరు లాంగ్వేజ్నే మొట్టమొదలే కూని చేస్తూ బయట ఒక ఎన్ని సంపాదించనివ్వండి, కానీ మీకు ఆ వాల్యూ అనేది లేదు, మీకు ఆ వాల్యూ అనేది ఉండదు. నిజానికి వాళ్ళు ఉన్న డిజిటల్ media యుగం ఇది. మీకు కొన్ని లెక్కలు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. మొత్తం అడ్వర్టైజ్మెంట్ లెక్కలు తీసినప్పుడు ప్రింట్ మీడియాకు చాలా తగ్గినాయి. ప్రింట్ media షేర్ని ఎలక్ట్రానిక్ media వచ్చిన తర్వాత ఎలక్ట్రానిక్ media తీసుకున్నది. కానీ రెండింటికి మించి పోయిన సంవత్సరం లెక్కలు తీసినప్పుడు 70,000 crores rupees digital మీడియాకు యాడ్ రూపంలో వచ్చింది. అంటే మీరు అర్థం చేసుకోండి, భవిష్యత్తు డిజిటల్ మీడియాది, భవిష్యత్తు ఆన్లైన్ మీడియాది. కానీ ఈ ఆన్లైన్ media గ్రోయింగ్, ఇప్పుడిప్పుడే పెరుగుతున్న media. ఈ పెరుగుతున్న మీడియాని మనం ఎటు తీసుకుపోతాం అనేది ఒక వారియర్స్గా మీ చేతుల్లో ఉంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే అంత సులభమైంది కాదు. ఊరికే మాట్లాడి మనం ఏదో సాధిద్దామని అనుకోని మీరు దీంట్లోకి వస్తే వేస్ట్ అంటే వేస్ట్, వృధా. కానీ ఎంతో కొంత మనం ప్రయత్నం చేయగలం. ఇది ఒక మీడియం. ఈ media ద్వారా మనం ఏ సమాచారాన్ని అయితే రకరకాల ధోరణులలో వస్తున్నదో, ఇది ఒక ఆధునికమైన టెక్నాలజికల్ డెవలప్మెంట్ వచ్చిన ఒక పద్ధతి.
మీకు ఇంకా భవిష్యత్తు ఏఐ కూడా వస్తున్నది. కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మీ యుగమే కానీ ఈ యుగంలో మనం ఎట్లా ఉండాలనేది మోడల్స్ మీరే. మీకేం మోడల్ లేదు. ఈ మోడల్స్ అన్నీ ఇవాళ చాలా పెరిగిపోయిన వాళ్ళు, ఇవాళ చాలా వరకు ఎదిగి మళ్ళీ కింద పడ్డ వాళ్ళు ఎవరినైనా చూడండి, ఆ లాంగ్వేజ్, ఆ తర్వాత ఆ పద్ధతులు అవన్నీ కూడా అది ఎప్పుడు కూడా శోభనివ్వవు, ఈ మీడియంని ముందరకు తీసుకుపోవు. మన మీద అటాక్ జరగడానికి, న్యాయంగా పోయినప్పుడు అటాక్ జరగడానికి, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు దాన్ని డిగ్రడేషన్ కావడానికి, క్షీణించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ కారణాలని మీరు గమనిస్తే భవిష్యత్తులో మీరు తప్పనిసరిగా నిలబడగలరు. ఎందుకంటే మీకు ఒక మోడల్ ఉంటేనేమో ఆ మోడల్ ప్రకారం పోతుంటాం. మనకు ఒక పత్రిక ఉంది, ఆ పత్రిక 16 పేజీలు ఇచ్చినారు, పిల్ల పేపర్ ఇచ్చినారు, ఇట్లాంటివన్నీ ఉండేది. ఒక media ఉంది, బ్రేకింగ్ న్యూస్ ఇట్లాంటివన్నీ ఇచ్చినాం. మీకు మోడల్ ఏమిటి? మీ మోడల్స్ అయిపోయినాయి. చాలామంది దీనిలో పరీక్షించి చాలా క్షీణస్థితికి, హీనస్థితికి తీసుకుపోయినారు దాన్ని. ఈ హీనస్థితి నుంచి మళ్ళీ వాళ్ళు కింద పడ్డారు, భవిష్యత్తు అది కాదు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే కంటెంట్ is king. Online మీడియాలో ఇవాళ భవిష్యత్తులో వచ్చే ఏ పరిణామంలోనైనా మీకు సత్తా ఉంటే, మీరు నిజంగానే ఒక మంచి న్యూస్ ఇవ్వగలిగితే, నిజంగానే మీరు ఒక పరిశోధనాత్మక journalism చేయగలిగితే, నిజంగానే మీకు సాహసం చేయగలిగితే, తప్పనిసరిగా మీ కంటెంట్ అనేది మామూలు భాషలో, పత్రికా భాషలో, మర్యాదస్తుల భాషలో ప్రజలకు చేరే అవకాశం ఉంది. అట్లా నిరూపించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పమంటే వందలాది పేర్లు. మీరు ఒక రాఠీ పేరు చాలు, ప్రపంచాన్ని మార్చినవాడు అతను. మీకు గుర్తా, ఈసారి మోడీ ఎన్నికలలో సీట్లు తక్కువ కావడానికి రాఠీ అనేవాడు కారణమని మోడీ నమ్ముతాడు. అంటే అంత ప్రభావవంతమైన వాళ్ళు కూడా ఉన్నారు ఆన్లైన్ మీడియాలో. రవీష్ ఉన్నాడు ఇక్కడ మన దగ్గర కూడా. సరే, మన దగ్గర ఓ పేరు తీసుకుంటే పేరు బాగుండదు కనుక తీసుకోవడం లేదు నేను, కానీ మీకు మోడల్స్గా చాలామంది ఉన్నారు. అంత సీరియస్ టోన్స్లో కాకుండా కూడా మనం ఒక ప్రాంతీయ పరిధిలో, ఒక భాషా పరిధిలో మాట్లాడుకుంటున్నాం కాబట్టి అయినా కూడా మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకు వచ్చే సౌకర్యాలు వీటన్నిటి గురించి ఎప్పుడైనా కూడా ఐక్యత బలం, ఒక సమూహం అంటేనే బలం. సరే, బుర్రాసీను చాలా కాలంగా ఆన్లైన్ మీడియాలో ఉన్నాడు కాబట్టి ఆయన చొరవ చూపి ఈ ప్రయత్నం చేసినాడు, ఆయనకు అభినందనలు. 5 ఏళ్ల తర్వాతనైనా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టినాడు, అభినందనలు. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటిదాకా ఉన్న జర్నలిస్ట్ చట్టాలు లేవు, అయిపోయినాయి. వాటిని మూసేసి కొత్త చట్టాలు లేకుండా ఉన్న ఏకైక ప్రభుత్వం ఇది. మనం ఏం చేయలేం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న చట్టాలను తీసేసినారు, మడత పెట్టేసినారు. మడత పెట్టినాక కొత్త చట్టాలు రాలేదు. దురదృష్టవశాత్తు పత్రికా చట్టాలు అనేటివి ఎలక్ట్రానిక్ media కూడా లేవు.
ఇక అట్లాంటప్పుడు మీరు డిజిటల్ మీడియాకు, ఆన్లైన్ మీడియాకు ఆలోచించలేరు. కానీ భవిష్యత్తులో తప్పనిసరిగా ఆన్లైన్ మీడియాకు, డిజిటల్ మీడియాకు అంటే కొన్నైనా నియమాలు నిబంధనలు పెట్టి తప్పనిసరిగా గుర్తించే వ్యవస్థ రానున్నది, వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఒక కేసు వేసి ఆ కేసును వెనక్కి తీసుకున్నారు. తర్వాత ఒక చట్టాన్ని తీసి ఒక మోడల్ చేసి దాన్ని కూడా వెనక్కి తీసుకున్నారు. భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. అట్లా వచ్చిన ప్రతిసారి కూడా మీరు యూనియన్గా ఉంటే వచ్చే ప్రయోజనాలు వేరు. మీరు యూనియన్గా ఉండండి, మీ వెంట మేము ఉంటాం. తప్పనిసరిగా Telangana union of working journalist మీకు మద్దతుగా నిలుస్తుంది. అంటే ఇళ్ల స్థలాల, అక్రిడేషన్ల, ఇతర సౌకర్యాలు అనేటివి ఎట్లా అనేది తప్పనిసరిగా ఆలోచించాల్సిన విషయం ఒకవైపు అయితే, రెండో వైపు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎప్పుడైనా కూడా అట్లాంటి మార్గాలు చూజ్ చేసుకోకండి. మీకు సత్తా ఉంటే, మీకు శక్తి ఉంటే, మీరు జర్నలిస్టులు అయితే తప్పనిసరిగా కంటెంట్ నమ్ముకోండి. కంటెంట్ is king అని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.